లో మీలాంటి ఎడ్యుకేటెడ్ లీడర్ అనేది మనకు ఎంత అవసరమో ఈ ఫైవ్ ఇయర్స్ మనం ఫేస్ చేసిన ప్రాబ్లమ్సే చెప్తున్నాయి. When first of all రాజధాని అని అనౌన్స్ చేసినప్పుడు I was in my intermediate. We all welcome Chandrababu Naidu garu with balloons and we were with so many hopes and all the dreams, but all those came shattering in this government. So I request you to take in charge uh, for the development of a proper capital region in this state, because ఇప్పుడు మనం మన స్టూడెంట్స్ ఎవరైనా వర్క్ చేయడానికి వెళ్ళాలంటే అదర్ స్టేట్స్ వెళ్తున్నారు. When we have so many resources, then why should we go to other states? We can generate income and that that will also help for welfare. So మీ విజనరీతో అలాంటి చేస్తారని అనుకుంటున్నాను sir. Also we wish for a landslide victories.
Eight. So హైదరాబాద్లో జరిగినంత మీరు చూడలా. నేను హైదరాబాద్ నా కళ్ళు నా కళ్ళు ముందల అభివృద్ధి చెందిన తల్లి, నాకు బాగా గుర్తు. అసలు మాదాపూర్ అంటే రాళ్ళు రప్పలు, అక్కడ ఏం ఉండేది కాదు. ఆనాడు ఎకరం భూమి వెయ్యి రూపాయలు దొరికే పరిస్థితి తల్లి. అసలు Jubilee Hills was the last. అప్పుడు బాలయ్యబాబు ఇంట్లో ఉండేవాడు నేను, నాకు బాగా గుర్తు. అది లిటరల్లీ చివరి ఇల్లు, దాని వెనకాల ఒక ఇల్లు ఉండేది కాదు. అలాంటిది చూడండి ఆ ఏరియా అంతా ఎలా ట్రాన్స్ఫార్మ్ అయింది. ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, సైబరాబాద్, ఆ మొత్తం ఏరియా ఒక ట్రాన్స్ఫర్మేషన్. మొన్న ఎక్క ఒక్క ఎకరం వంద కోట్లకు అమ్మారు, వన్ ఏకర్. దానికి కారణం ఏంటంటే నిజాం గారి దగ్గర నుంచి బాబు గారి వరకు, దాని తర్వాత వచ్చిన ప్రతి ముఖ్యమంత్రి కూడా హైదరాబాద్ అభివృద్ధికి అడ్డం పడలా. సో బాబు గారి తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, రోసయ్య గారు వచ్చారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, ఇప్పుడు రేవంత్ గారు ఉన్నారు. అందరు కూడా హైదరాబాద్ అభివృద్ధికి వ్యతిరేకంగా పనిచేయలేదు. అంతెందుకమ్మా, భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కూడా రాష్ట్ర అభివృద్ధి వ్యతిరేకంగా పనిచేయలేదు. There is only one person will get that award, that is Jaganmohan Reddy garu. Polavaram నాశనం చేశాడు, రాజధాని నాశనం చేశాడు. ఆనాడు పీపీఏ రద్దు చేసి కంపెనీలన్నీ తరిమేశాడు. Amara Raja Batteries is the largest highest tax paying company in Andhra Pradesh, highest tax payer. అలాంటి కంపెనీ పైన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, మన లేబర్ డిపార్ట్మెంట్, ఇట్లా ఒక పది పదిహేను డిపార్ట్మెంట్లు వాళ్ళపైన పంపించి రేట్లు చెప్పించి వేధించి వేధించి వేధిస్తే ఈ రోజు వాళ్ళు హైదరాబాద్కి వెళ్ళి పెట్టుబడి పెడుతున్నారు, ఇరవై వేల మందికి ఉద్యోగాలు కల్పిస్తున్నారు. సో ఉన్న పరిశ్రమలు ఏం తరిమేస్తే కొత్త పరిశ్రమలు ఎక్కడ వస్తాయి? మనం గతంలో చూసాం, కియా మోటార్స్ కూడా ఎట్టు వేధించారు, సెల్ ఫోన్ తయారు చేసే ఫాక్స్కాన్ తీసుకొచ్చా, వాళ్ళని వేధించి తమిళనాడు పంపించారు. అమ్మ తిరుపతికి మీరు ఎప్పుడైనా వెళ్తే అక్కడ ఎయిర్పోర్ట్ బయట టీసీఎల్ అనే కంపెనీ ఉందని, దాదాపు మూడు వందల మిలియన్ డాలర్స్ పెట్టుబడి, అంటే రెండు వేల కోట్ల రూపాయలు. ఆనాడు రూపీ టు డాలర్ వాల్యూ తీసుకుంటే రెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడి.
ఆ కంపెనీ ఎగ్జిక్యూటివ్ని అక్కడున్న ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఇంటికి భోజనానికి రా అని చెప్పి కిడ్నాప్ చేశాడు, హౌస్ అరెస్ట్ చేశాడు చైనీస్ని. అతనికి ఏదో డబ్బులు కావాలి, క్యాంటీన్ వాటా క్యాంటీన్ ఏదో అతనికి ఇవ్వాలి, ట్రాన్స్పోర్టేషన్ కాంట్రాక్ట్ అతనికి ఇవ్వాలని అతను నిర్బంధించాడు ఇంట్లో. అది పిఎంఓ వరకు వెళ్ళింది తల్లి ఇష్యూ. పిఎం ఆఫీస్ వరకు వెళ్ళి అక్కడ మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ నుంచి గట్టిగా ఫోన్ చేసి మందలిస్తే వదిలిపెట్టారు. అంటే ఎమ్మెల్యేలే, అందుకే అతని పేరు పెట్టా బడా చోర్ అని మధుసూదన్ రెడ్డికి. ఎమ్మెల్యేలు ఇట్లా తయారవుతే ఇంకా పరిశ్రమలు ఎక్కడ వస్తాయమ్మా? ప్రపంచవ్యాప్తంగా ఐదు ఆరు దేశాల్లో తల్లి కోవిడ్కి వ్యాక్సిన్ వచ్చింది, దాంట్లో భారతదేశం ఒకటి. There is one company that created COVID vaccine, that is Bharat Biotech. Krishna uncle created a vaccine. ఆ వ్యాక్సిన్ కూడా కులం ముద్రేశారు, వ్యాక్సిన్ కూడా కులం ముద్రేశారు. ఈరోజు భారత్ బయోటెక్ సెకండ్ ప్లాంట్ ఎక్కడ పెట్టారు తెలుసా? ఒరిస్సాలో పెట్టారు. ఒరిస్సాకి వెళ్ళిపోయింది. ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్ ఇన్వెస్ట్మెంట్ ఒరిస్సాకి వెళ్ళిపోయింది. ఈనాడే నువ్వు ఊహించాను తల్లి మనం ఒరిస్సాతో పోటీ పడతామని. ఈరోజు ఒరిస్సాకి వెళ్ళిపోయింది తల్లి ఆ ప్లాంట్. అంటే ఈ ప్రభుత్వం చేతగానితనం వల్ల, అహంకారం వల్ల కులాల మధ్యన చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలని ప్రయత్నిస్తున్నారే, దానివల్ల పరిశ్రమలను వెళ్ళిపోతున్నారు. దీనికి చెక్ పెట్టాలి. మీరందరూ కూడా ఒకటి ఆలోచించండి అమ్మా, కష్టకాలాల్లో చంద్రబాబు గారు గుర్తొస్తారు తల్లి, మళ్ళీ ఆయన అన్నీ సెట్ చేస్తారు. మళ్ళీ ఎవడో నడిచాడని పోన్లే పాపం అని మళ్ళీ వాళ్ళకి ఓటేస్తాం, మళ్ళీ కష్టాలు కొని తెచ్చుకుంటాం తల్లి. సో మీరు యంగ్ ఓటర్స్ ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలా. ఇన్ఫ్యాక్ట్ ఫస్ట్ టైం ఓటర్స్లో ఎక్కువ చైతన్యం రావాల్సిన అవసరం ఉంది. ఈ ఎన్నికలు కాదు, రాబోయే రెండు మూడు ఎన్నికలు చాలా కీలకమైన ఎన్నికలు. కంటిన్యూటీ ఆఫ్ గవర్నెన్స్ ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాజధాని పనులవుతాయి, అన్ని ప్రాంతాలు అన్ని జిల్లాలు సమగ్ర అభివృద్ధి చెందుతాయి. So as young voters you need to keep your heart in place and fight for the cause. Thank you.
No employment. So still now we are uh, uh, seeing that what in the sense zero, no employment, zero is there. So what we have to face from uh, what is the future for we and for uh, what is the future for our kids also. So it is a question mark nowadays. It is an, a major problem, but uh, never no that person is not taking this is a serious issue also. So nowadays so many of you, sir, so many of you, if you can take, uh, if you can go for any village area also, so many of you educated with a teacher, and normally we are going our life, but normally only we are taking, but what in the sense we also expecting to give more itself. So I'm uh, requesting and I'm uh, um, <laughs> saying what in the sense, మా సమస్యలను కూడా కొంచెం సీరియస్గా తీసుకొని, మాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్. ఇది నా ఒక్క మాట కాదు, మేము టీచర్ ఎంప్లాయ్మెంట్ ఒక గ్రూప్ ఉన్నాం మేమంతా.
మేము ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ఎప్పుడు గ్రూప్లోనే డిస్కస్ చేస్తాం, కానీ ఎవరికి చెప్పాలనేది మా దగ్గర లేదు. It is an question mark. కానీ మేము చేసే వర్క్ మా చుట్టుపక్కల వాళ్ళందరూ చూస్తూనే ఉన్నారు. It is an hard work they are saying, but happily we're doing that work. But that much of happiness we're not receiving that one. So please take care of our self also sir. అంటే మా ఫ్యూచర్ ఎలా ఆగిపోద్దో అని ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది మాకు అసలుకి. సో నో ఎంప్లాయ్మెంట్ అయితే మాకేం చేయాలి, మా మా మాకు కూడా ఏం చేస్తారు అనేది మాకు కూడా క్వశ్చన్ మార్క్. అండ్ మా పిల్లలకి మేము ఏమి ఇవ్వాలి దారి? ఇప్పుడు తను అనేది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, మేము ఎందుకు సార్ బయటకు వెళ్ళాలి, ఇక్కడ ఉంది కదా, ఇక్కడ డెవలప్మెంట్ చేయొచ్చు కదా, మనకు లేదా ఆ నాలెడ్జ్ ఉంది సార్, మన దగ్గర ఆ స్కిల్ ఉంది. సో ఒక్కరిని టచ్ చేసిన ప్రతి ఒక్కరి దగ్గర ఒక టాలెంట్ ఉంది. మేము ప్రతి స్టూడెంట్కి చెప్పగలిగేది ఏంటంటే జీరో వచ్చిన మార్క్ దగ్గర కూడా వాడికి చాలా టాలెంట్ ఉందని అంటాం. ఎందుకంటే టెక్నాలజీ బాగా యూజ్ చేస్తున్నాడు కానీ చదవడం అయితే రాదు. మొబైల్స్లో ఉన్న ప్రతి ట్రాపింగ్ వాళ్ళు చేయగలుగుతారు కానీ చదవడం అయితే రాయడం అయితే రాదు. But they have any talent. So please utilize every one sir. Thank you very much.
ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత జియో వన్ వన్ సెవెన్ తీసుకొచ్చి స్కూల్ రేషనలైజేషన్ పేరుతో స్కూల్స్ తగ్గించారు తల్లి. న్యూ ఎడ్యుకేషన్ పాలసీ మిస్ఇంటర్ప్రిట్ చేసి చేశారు తల్లి. సో విద్యని మనకి దూరం చేస్తున్నారు. సో వన్ వన్ సెవెన్ రద్దు చేయాలి, విద్యని దగ్గర తీసుకురావాలి, రిక్రూట్మెంట్ కూడా పద్ధతి ప్రకారం జరగాలి తల్లి. ఇప్పుడు యూపీపీఎస్సీ ఉంది, ఎంత సిస్టమేటిక్గా ఉంటుంది. మళ్ళీ ఏపీపీఎస్సీ బాబు గారు అధికారంలో ఉన్నప్పుడు చాలా బాగుండేది, కానీ ఇప్పుడు ఏమైంది తల్లి, డిఎస్సీ రద్దు చేశారు. ట్వంటీ ఎయిటీన్ ఆనాడు ఇచ్చిన నోటిఫికేషన్ వీళ్ళు చేసిన అవకతవకల వల్ల హైకోర్టు రద్దు చేసింది. ఎంత అన్యాయమో చూడండి. అంటే అన్నిట్లో రాజకీయం, అన్నిట్లో లాలుచీలు, అన్నిట్లో డబ్బులు, దానివల్ల ఈరోజు ఇబ్బంది పడుతున్నాం. సో దీన్ని చెక్ పెట్టాలి. అంతేకాకుండా బాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు, మన ప్రభుత్వం తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మెగా డిఎస్సి కూడా ఏర్పాటు చేస్తున్న హామీ ఇచ్చారు. దానికి కట్టుబడి ఉన్నాం. ఐదు సంవత్సరాల ఒక పద్ధతి ప్రకారం పెండింగ్ పోస్టుని భర్తీ చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. Thank you. మన కార్యకర్తని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తని రోడ్డు పైన నడుస్తుంటే అతన్ని మెడపైన కత్తి పెట్టి ఒక్కసారి వాళ్ళ నాయకుడి పేరుకి జై జై చెప్పమన్నాడు. ఆ వ్యక్తి నేను నన్ను చంపేసినా పర్వాలేదు, నా నోటి నుంచి వచ్చేది జై చంద్రబాబు అన్నాడు. ఆ మాట చెప్పినందుకు ప్రాణం తీసేశారు తల్లి, ప్రాణం తీసేశారు. అతని అంతిమయాత్ర కూడా చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి శవాన్ని మోసారు తల్లి. అంటే ఈరోజు అంత పట్టుదల ఉన్న కార్యకర్తలు ఉన్నారు కనుకనే తెలుగుదేశం పార్టీ ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కోగలుగుతున్నాం. నా పైన కూడా మొన్నటి వరకు ఇరవై రెండు కేసులు ఉన్నాయనుకున్నా తల్లి, మొన్న ఆర్టీఐ వేస్తే ఇరవై నాలుగు కేసులు ఉన్నాయంట తల్లి, రెండు ఫ్రీ ఇచ్చారు నాకు.
రెండు వేల పంతొమ్మిది ముందర నా నా పైన ఉన్న కేసులు సున్నా, ఒక్కసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళా. ఇప్పుడు ఇరవై నాలుగు కేసులున్నాయి, అటెంప్ట్ మర్డర్ ఉంది, ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టారు. అని చూడండి ఎలా ఇబ్బంది పెడుతున్నారు నన్ను. కానీ అందరం పోరాడాలి. ప్రభుత్వ ఉద్యోగస్తు ఉద్యోగస్తులకు వచ్చేగల అనేక పెండింగ్ ఉన్నాయి. మీ టీఏ డిఏ పోలీస్ సోదరులకు పోతే సరెండర్లు అనేక పెండెన్సీలు ఉన్నాయి. అవన్నీ ఒక పద్ధతి ప్రకారం మనం ప్రభుత్వం చెల్లించాల్సిన అవసరం ఉంది. అన్న సిపిఎస్ ఓపీఎస్ పైన బాగా చర్చ జరుగుతుంది భారతదేశ వ్యాప్తంగా. కొన్ని రాష్ట్రాలు జియోలు తీసుకొచ్చారు, అది అమలు చేయాలి. అది ఏమవుతుందో ఒకసారి మనం స్టడీ చేయాలి. బట్ దాని లోపల టక్కర్ కమిటీ వేసామో, కమిటీ మంచి నివేదిక ఇచ్చింది. సో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పనిసరిగా అందరం కూర్చుని ఈ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం ఎత్తుకోవాలి. జగన్మోహన్ రెడ్డి లాగా నేను రోజుకో హామీ, వీధికో హామీ ఇస్తే మళ్ళీ పరదాలు కట్టుకుని నేను కూడా తిరగాలి. నేను అది చేయదలుచుకోలేదు. సబ్జెక్ట్ తెలుసుకుని డెప్త్ తెలుసుకున్న తర్వాత నేను స్పందిస్తాను. ఎందుకంటే ప్రభుత్వ సకల శాఖ సలహాదారుడు ఉన్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి. ఆయనే స్వయంగా జగన్మోహన్ రెడ్డికి అవగాహన లేదు, అందుకే సిపిఎస్ రద్దుకు హామీ ఇచ్చాడు అని ఆయనే చెప్పాడు. మళ్ళీ నేను అట్లా మీ దగ్గర మాట పడాలని నేను అనుకోవట్లేదు. ఇంకో నలభై సంవత్సరాలు నేను ఇక్కడ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు నేను ఉంటాను. చాలా జాగ్రత్త చేయాలి ఈ ఇష్యూస్. అది తప్పనిసరిగా that is under discussion. Thank you.